రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిగా ఏర్పడడం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిపి ఎన్డీఏ కూటమిగా ఏర్పడడం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఐదేళ్ల కాలంలో మనం చూసాం, అభివృద్ధి అనేది ఏమాత్రం శూన్యం, ఏం అభివృద్ధి లేకుండా ఓన్లీ సంక్షేమం సంక్షేమం అంటున్నారు. ఆ సంక్షేమం కూడా ఎవరికి వచ్చింది లేదు, పోయింది లేదు. ఊరికే ఐదు వందలు వెయ్యి రూపాయలు డబ్బులు పంచడం, ఇదే సంక్షేమం, మీకు ఏదో డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి చేస్తున్నారని తప్పితే ఎవరికే గాని ఒక ఉద్యోగం ఇచ్చిన పాపాను పోలే ఈ గవర్నమెంట్ ఐదేళ్ల కాలంలో. ఎవరికే గాని ఉపాధి కల్పించేది లేదు, ఏ అసలు అభివృద్ధి అనేది లేదు. ఏమన్నా
మేము మేము నైంటీ నైన్ పర్సెంట్ పథకాలను మేము అవలంబించామంటున్నారు కదా, ఎంతవరకు?
నైన్టీ నైన్ పర్సెంట్ ఎక్కడ అండి? ఇప్పుడు చూడండి, మీరు చెప్పినప్పుడు ఏం చెప్పారు? మద్యపాన నిషేధం చేస్తామన్నారు, ఎక్కడ చేశారు? చేయలేదు. ప్రభుత్వమే ఆ మద్యం అమ్ముతా ఉంది, అది కూడా నాసిరకం మద్యం అమ్ముతా ఉంది, డబుల్ త్రిబుల్ రేట్లు పెట్టి అమ్ముతా ఉంది. ఒకటి ఇసుక మేము ఫ్రీగా ఇస్తామన్నారు, కానీ ఏమైనా ఇచ్చారా? దాన్ని కూడా మాఫియాగా తయారు చేసి విపరీతమైన రేట్లతో అమ్మి అసలు కూలీలకు పొట్ట కొడుతున్నట్టు పరిస్థితి. మూడవది మెగా డిఎస్సి అన్నారు, ఎక్కడ ఇచ్చారు? ఒక్క డిఎస్సి కానీ ఇచ్చిన పాపాన్ని పోలే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఏం చెప్పారు? ఇరవై ఐదు వేల పోస్టులు డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, మేము రాగానే ఇమీడియట్ గా మెగా డిఎస్సి పెడతామన్నారు. లేదు. ఇప్పుడు ఎలక్షన్లు దగ్గర పడేసరికి కేవలం ఆరు వేల వంద పోస్టులతో డిఎస్సి అని చెప్పారు. అది కూడా ఏదో ఎలక్షన్ల స్టంట్ కిందకి ఇచ్చారే తప్పితే అది కూడా ఇచ్చిన పాపాన్ని పోలే. తర్వాత జాబ్ క్యాలెండర్ అన్నారు, ఒక్క జాబ్ క్యాలెండర్ ఇవ్వలే. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్క పథకం కూడా వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఏది కూడా అమలు పరిచిన పాపాన్ని పోలేదు. కేవలం వాళ్ళు చేసిందంటే ఏంటంటే ఆ వెయ్యి ఐదు వందలు డబ్బులు పంచడము, ఇదే సంక్షేమము, మీకు డబ్బులు వచ్చినాయి, మీ ఇంటికి డబ్బులు వచ్చింటే మీరు ఓటేయండి అంటున్నారు తప్పితే మీకు అభివృద్ధి జరిగింటే ఓటేయండి అని ఎవరైనా అడిగే ధైర్యం ఎవరికైనా ఉందా అని ఈ సందర్భంగా అడుగుతున్నాం.
నవరత్నాలని పెట్టారు కదా, దాని నుంచి ఏమైనా ప్రజలకు లాభం ఉందంటారా?
ఏం లాభం అండి? నేను అదే అంటున్నా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ మనకు సంపాదన సృష్టించుకోవాలా.
ఉమ్.
సంపాదన అంటే అభివృద్ధి అనేది చేసుకోవాలి. సంపాదన సృష్టించుకొని మనం ఖర్చు పెట్టాలి తప్పితే అప్పులు చేసి ఉన్న ఆస్తులన్నీ తాకట్టు పెట్టి అప్పులు చేసి మేము ఖర్చు పెడతాం, అప్పులు చేసి మీకు ఇస్తాం, మీరు తింటా ఉండండి అంటే ఎన్ని రోజులు పెడతారు? అదంతా అది అడగ తినేదానికే సోంబేర్లుగా తయారు చేయడం.
ప్ర ప్రజల్ని సోంబేరిపోతులు చేస్తున్నారు.
తర్వాత ఇంకా వచ్చి రాబోయే కాలం ఏంటంటే మనం పక్క రాష్ట్రాల్లో పక్క దేశాలు చూసాం, శ్రీలంకలో చూసాము, పాకిస్తాన్లో చూసాం. అలాంటి పరిస్థితి రాబోతుంది మన ఆంధ్రప్రదేశ్లో కూడా. కాబట్టి మన రాష్ట్ర ప్రజలు కొంచెం మేలుకొని ఈసారి కనుక ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి మీరు ఓట్లు వేసి భారీ మెజార్టీ గెలిపించుకుంటే తప్ప మన ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్రప్రదేశ్గా తయారైపోయింది. అది పోయి కాస్త మనకు అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసుకోవాలంటే మనం ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకోటి ఏం చేస్తున్నారు వీళ్ళు, ఈ ప్రతిపక్షాల వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే, ప్రతిపక్షాలు కాదులేండి, ఇప్పుడున్న ఈ ఐదేళ్ల కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, మైనార్టీలు మైనార్టీల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ ఓట్లన్నీ దండుకోవాలా, గంపగుత్త కానీ చెప్పేసి మీకు ఈ టీడీపీ బీజేపీతో పోయింది, మీరు కనీసం మీరు కంచి మీరు కనుక టీడీపీకి ఓట్లేస్తే, జనసేనకి ఓట్లేస్తే ఆ బీజేపీ వాళ్ళు మీకు ఏమేమో చేసేస్తారు, మీకు పాకిస్తాన్ తరుముతారు, ఆఫ్ఘనిస్తాన్ తరుముతారు, ఇట్లాంటివన్నీ లేనిపోని అపోహలన్నీ సృష్టిస్తున్నారు. ఈ ఎన్డీఏ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎక్కడే కానీ బాంబ్ బ్లాస్టింగ్లు కానీ గలాట్లు కానీ ఎక్కడైనా జరిగిన సందర్భాలు లేవు. గతంలో పదేళ్లకు ముందు ఉండేది, ఎక్కడ చూసినా బాంబ్ బ్లాస్టింగ్లు, గలాటలు, రంపులు, రగడ్లు ఇవే ఉన్నాయి. ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడే కానీ ఈ గలాట్లు జరిగిన ప్రస్తావన ఎక్కడ లేదు. దేశమంతా కూడా సంక్షేమ పథకం, సంక్షేమంలో అభివృద్ధి పథంలో నడుస్తా ఉంది. ఇక రాబోయే కాలంలో ఖచ్చితంగా మనకు ఆర్థికంగా ఆర్థికంగా కూడా నంబర్ వన్ పొజిషన్లోకి వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి మనము ఏమాత్రం ఏమారకుండా వాళ్ళు వీళ్ళు చెప్పే దానిలో పోకోకుండా ముస్లిం మైనార్టీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ఎన్ఆర్సీ కానీ సిఏఏ కానీ ఇంకొక ఈ ఈ చట్టాలు అవన్నీ కూడా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన రాజ్యాంగంలో కూడా ఉన్నాయి. కాకపోతే అవి అమలు పరచడానికి కొంచెం లేట్ అయ్యింది అంతే తప్పితే ఇప్పుడు మనం ఏం చేస్తుంది, మనకు ఈ సెక్యూరిటీ ప్రభావం కూడా కొంచెం ఉంది. అంటే ఆ కాలం వేరు, ఈ కాలం వేరు. ఈ కాలంలోకి వచ్చేసరికి మనకు భద్రతా పరంగా కొన్ని చట్టాలు అనేవి ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ అవసరంలో అనుగుణంగా మనకు ఎన్ఆర్సీ, సిఏఏ ఇలాంటివన్నీ చట్టాలు తెచ్చారే. కానీ ఇంకొక విషయం ఇంకొక రకంగా అయితే మీరు ఆలోచించద్దండి. ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ కానీ మన భారతదేశం కానీ ఖచ్చితంగా డెవలప్ అవ్వాలా. మన మన తర్వాత తరాలకు మనం ఏదన్నా మనం గిఫ్ట్ గా ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా అది ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే తప్ప మనం ఏమి ఇవ్వలేం మన తర్వాత తరాలకు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అవును.
ఇంకొకటి త్రిబుల్ తలాక్ తెచ్చారంటున్నారు. త్రిబుల్ తలాక్ వల్ల ఎవరికి నష్టమైతే లేదు. లక్షల కుటుంబాలకు, లక్షల మంది ముస్లిం మైనారిటీ ఆడ ఆడ ఆడవాళ్లకు లాభమే తప్పితే నష్టమైతే ఎవరికి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకనంటే ఇది మనం ఊరికనే ఈడ నిలబడుకుని మనము త్రిబుల్ తలాక్ తీసేసినారు, ఆ దానివల్ల మనకి ఏందో జరిగిపోయిందంటే అది కుదరదు. దానివల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురి వాళ్ళని అడిగితే చెప్తారు, త్రిబుల్ తలాక్ తీయడం వల్ల మంచి జరిగిందా మీకు, మీ కీడు జరిగిందా అని చెప్తే వాళ్ళు చెప్తారు వాళ్ళ పడుతున్న అగుసాట్లు ఏంది, త్రిబుల్ తలాక్ వల్ల వాళ్ళు ఎన్ని ఇబ్బందులు గురైనారు, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయని చెప్పేసి. అదొకటి. ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసినారంటున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ తీయడం వల్ల మనకేందండి నష్టము, మనకి ఇంకా లాభం జరిగింది. ఎట్లా అంటే ఇంతకు ముందంతా జమ్మూ కాశ్మీర్ అనేది మనకు మన మొత్తం భారతదేశానికి ఒక మంచి పర్యాటక ప్రాంతం అది. అలాంటి ప్రాంతంలో దాదాపు డెబ్బై సంవత్సరాలుగా మనం బాగా గమనిస్తూ ఉన్నాం. అక్కడ యువతకు ఏం చెప్పినారు వాళ్ళు, ఏ మాత్రం అభివృద్ధి అనేది లేకోకుండా ఊరికే సోంబేర్లకు తయారు చేయడం. అక్కడ ఉన్న యువత అంతా ఏం చేసింది, ఏదైనా ఊరికే దొంగతనాలు చేయడం, దోపిడీలు చేయడము, ఆ పాకిస్తాన్ వాళ్ళు రావడం, ఆడు ఆడ వచ్చేసి వాళ్ళకి లేని పని ఎక్కించడము, వాళ్ళకు ఓన్లీ దొంగతనాలు దోపిడీలు ఒకటి నేర్పించారు తప్పితే వాళ్ళకు పనులు కల్పించింది లేదు, ఉద్యోగాలు కల్పించింది ఏమీ లేదు అక్కడ. ఏంది ఉన్న ప్రాంతం అయితే మన రాష్ట్ర మన దేశాందే, కాకపోతే పాకిస్తాన్ వాళ్ళు దాన్ని ఆక్రమించుకోవడం వల్ల వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దాన్ని ఏదో మలుచుకుంటా పోయినారు. ఆ ఏది త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉన్నందువల్ల. ఈ మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలా కాదు, మన భారతదేశంలో ప్రతి ఒక్క ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలా అనే ఉద్దేశంతో ఆ శ్రీలంక ఈ మనకు జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి మాత్రమే ఆ ఆర్టికల్ ఉండకూడదు, దానివల్ల మన భారతదేశానికి నష్టం అని చెప్పేసి అక్కడ ఉన్న ముస్లిం ప్రజలైతేనేమి, మీ- వేరే వేరే మతాలైతేనేమి అభివృద్ధి చెందాలా, అన్ని ప్రాంతాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో ఆర్టికల్ త్రీ సెవెంటీన్ తీసేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం అభివృద్ధి అనేది ఏం ఏం- ఏమనేది వాళ్ళు డెబ్బై సంవత్సరాల తర్వాత వాళ్ళకి అభివృద్ధి చూస్తున్నారు. వాళ్ళు కంపెనీలు పోతున్నాయి ఇక్కడికి. మనము మన మన దేశంలో ఉండే వాళ్ళం మనం అక్కడ ఆస్తులు కొనలేకపోయే వాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు బ్రహ్మాండంగా పోయి ఎవరికైనా స్తోమత ఉండే వాళ్ళు పోయి కాశ్మీర్లో కూడా మనం ఆస్తులు కొనొచ్చు. అంటే మనకు భారతదేశంలో పూర్తిగా విలీనం అయిపోయింది. అక్కడ యువత కూడా మంచి ఉపాధితో ఇప్పుడు ఉపాధి పథంగా నడుస్తుంది, మనకు అభివృద్ధి పథంలో నడుస్తా ఉంది జమ్మూ కాశ్మీర్ కూడా. సో ఇలాంటివన్నీ కూడా మీరు నమ్మద్దండి. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేసినా ముస్లిం మైనార్టీలు అందరినీ డైవర్ట్ చేయాలా, వాళ్ళ ఓట్లన్నీ గంపగుత్తగా తీసేసుకోవాలా అని చెప్పేసి ఇవన్నీ ఇలాంటివన్నీ అపోహలన్నీ సృష్టిస్తున్నారు. కాబట్టి ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మనం ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి ముస్లిం మైనార్టీలు కూడా అందరూ ఏకకంఠంతో చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనము ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటాం. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే మనకు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.